Welcome to life line. ఒక సమస్య తలెత్తితే పరిష్కారం వెతకాలే తప్ప ప్రయాణం ఒకే దగ్గర ఆపకూడదు. రకరకాల మార్గాలు లోతుగా అన్వేషించాలి, ఆలోచించాలి. అప్పుడే అనుభవాలు ఏర్పడతాయి. అవి ఇతరులకు మంచి సలహాలు, సూచనలుగా ఉపకరిస్తాయి. అలాంటి మినుకు మినుకుమనే మనుషుల ద్వారా నేడు ఆయుర్వేదం చాప కింద నీరులాగా విస్తరిస్తూ ప్రపంచవ్యాప్తమైంది. అలాంటి మనుషులు జనస్వామ్యంలో మన చుట్టూనే ఉన్నారు. కొంచెం సమయం కేటాయించి వాళ్ళ అనుభవాలు కూడా వినడం అలవాటు చేసుకుంటే మంచిది. ఏమో ఏ పుట్టలో ఏ పాముందో, గుర్రం ఎగరావచ్చు, మార్పు రావచ్చు. చాలా రోగులకు అలోపతిలో ఉపశమనం మాత్రమే ఉంది, చికిత్స ఎండమావి మాత్రమే. ఆధునిక ఆయుర్వేదంలో ఎన్నో రోగాలకు ఉపశమనం, చికిత్స రెండూ ఉన్నాయంటున్నారు ప్రముఖ ఆయుర్వేద వైద్యులు, 14 తరాల ఆయుర్వేద వంశస్థులు వైద్యరత్న డాక్టర్ బుక్కా మహేష్ బాబు గారు ఎండి మన స్టూడియోలో ఉన్నారు. వారిని అడిగి కీళ్లవాతం నొప్పుల గురించి తెలుసుకుందాం. నమస్కారం డాక్టర్ గారు.
నమస్తే.
కీళ్లవాపుల నొప్పులు ఎందుకు వస్తాయి, ఆ ప్రాబ్లమ్స్ ఎందుకు వస్తాయంటారు?
అంటే ఈ కీళ్ళ వాతానికి సంబంధించినటువంటి నొప్పులు రావడానికి ప్రధానంగా ఏమిటంటే, మన శరీరంలో వాతము, పిత్తము, కఫము అని మూడు ఉంటాయి. ఇవి మూడు సమానంగా ఉంటేనేమో ఆరోగ్యంగా ఉంటాం. ఇవి లయ తప్పితే అనారోగ్యం వస్తుంది. అయితే ఈ వ్యాధి విషయంలో ప్రధానంగా ఏమిటి అంటే, వాతము అనేటటువంటిది శరీరంలో అపక్వ ఆహారం, అంటే అన్నం జీర్ణం కాకపోవడం వల్ల పులిసిపోయినటువంటి ఆమ్లాలు ఈ వాతంతో జాయిన్ అయ్యి కలిసిపోయి అవి సందులను, అంటే ప్రధానంగా పెద్ద జాయింట్స్ను, చిన్న జాయింట్స్ను ఆవరించినట్లయితే ఈ వ్యాధి వస్తుందని ఆయుర్వేద శాస్త్ర గ్రంథాల్లో చెప్పడం జరిగింది. ఇంగ్లీష్ వైద్యంలో అయితే ఈ వ్యాధి ఎందుకు వస్తుందో వాళ్ళకు తెలియదు.
అయితే ఈ వీటిని ముందస్తుగా ఎలా గుర్తించవచ్చు అంటారు?
అంటే ఇప్పుడు ఈ వ్యాధి రావడానికి ప్రధానంగా ఏమిటి అంటే కీళ్ళు వాచిపోతాయి. సాధారణంగా ఎక్కువకెక్కువ ఈ శీతాకాలంలోనే జరుగుతూ ఉంటాయి. కీళ్ళు వాచిపోతాయి. కీళ్ళు వాచిపోవడంతో పాటు స్టిఫ్నెస్ ఉంటుంది, అంటే చేతులన్నీ బిగదీసుకుపోయినట్టుగా ఉంటాయి. నొప్పులు, భయంకరమైన నొప్పులు ఉంటాయి. ఇంకా వీటితో పాటుగా షిఫ్టింగ్ ఆఫ్ the pains, అంటే ఒక దగ్గర నుంచి రెండో దగ్గరికి, రెండో దగ్గర నుంచి మూడో దగ్గరికి ఇవి కదులుతూ ఉంటాయి. కదలడం అంటే ఈరోజు ఎడమ చేతిలో వాపున్నట్లయితే, నొప్పి ఉన్నట్లయితే అవి కాస్త తగ్గిపోయి కుడి చేతికి వస్తాయి. ఇలాగా అంటే ఒక దగ్గర నుంచి రెండో దగ్గరికి మారుతూ ఉంటాయి. కాస్త జ్వరంగా ఉంటుంది, ఆకలేసినట్టుగా ఉండదు, నీరసంగా ఉంటుంది. సో ఒక కొద్ది దూరం నడవాలంటే కూడా శరీరం మొత్తం తాళతో కొట్టి ఇడుచుకుపోతున్నట్టుగా ఉంటాయి. సో ఇవి ప్రధానంగా ఈ కీళ్ళ వాతానికి సంబంధించినటువంటి వ్యాధులలో వచ్చేటటువంటి ప్రధానమైనటువంటి సిమ్టమ్స్. మొదట్లో అట్లా వచ్చి ఇలా మాయమైపోతూ ఉంటాయి. మనమేమో సాధారణ నొప్పులే కదా, బడలిక చేతనో లేకపోతే ఇతరత్రా కారణాల చేతనో వచ్చిపోతాయి కదా అని మనం ఏదో ఓ పెయిన్ కిల్లర్ వేసేసి కాలక్షేపం చేస్తాం. కానీ లోతుగా చాలా వరకు పరిశీలించనే పరిశీలించరు. ఈ వ్యాధిని నిర్ధారణ చేయడానికి బోల్డంత టైం వేస్ట్ అవుతూ ఉంది.
అంటే ఎలా నిర్ధారిస్తారు డాక్టర్ గారు దీన్ని?
ఇప్పుడు ఆయుర్వేదం విషయానికి వచ్చినట్లయితే ఆయుర్వేద వైద్యులకు ఒక పద్ధతి ఉంటుంది. అంటే వాళ్ళ యొక్క వేలు అంటే లక్షణాలను చూసుకొని జాగ్రత్తగా పరిశీలించి లక్షణాల ద్వారా వ్యాధి నిర్ధారణ చేసుకోవడం కాకుండా దానికి సంబంధించినటువంటి టెస్టులు రుమేటెడ్ ఆర్థరైటిస్, ఆర్ఏ ఫ్యాక్టర్ కానివ్వండి, సిఆర్పి కానివ్వండి, ఏఎస్ఓ టైటర్ కానివ్వండి, యాంటీ డిఎన్ఏ కానివ్వండి, యాంటీ ఏఎన్ఏ కానివ్వండి, తర్వాత HLA-B27 కానివ్వండి, సో సిఆర్పి కానివ్వండి, ఇట్లాంటి టెస్టులు చేయడమే కాకుండా ఎక్కడైతే వాపు వస్తుందో, ఎక్కడైతే గట్టిగా స్టిఫ్నెస్ ఉంటుందో ఆ ప్రాంతంలో ఎక్స్రే తీసుకొని అక్కడ సైనవైటిస్ అంటే ప్రధానంగా కీళ్ళు అనేటటువంటి వాచిపోవడం వల్ల అవంతా కూడా స్వెల్లింగ్ ఉంటుంది అన్నట్లు. అట్లాంటి స్వెల్లింగ్ ఏమైనా ఉందా అని చెప్పి చూస్తాం అన్నట్లు. ఇలాంటి టెస్టులు చేసుకొని ఇది ఏ రకమైనటువంటి కీళ్ళ వ్యాధి, కీళ్ళ నొప్పుల వ్యాధి అని నిర్ధారించుకొని తదనుగుణంగా ట్రీట్మెంట్ ప్లాన్ అనేది చేయడం జరుగుతుంది.
అంటే కీళ్ళ వాపులు కానీ కీళ్ళ వాతం కానీ వన్స్ వస్తే ఇంకా తగ్గదా? ఇది కొందరు డాక్టర్స్ చెప్తూ ఉంటారు, ఇది తగ్గదు, ఉపశమనం మాత్రమే అని చెప్తూ ఉంటారు. ఇది ఎంతవరకు వాస్తవం అంటారు డాక్టర్ గారు?
అంటే ఒకటి ఏమిటంటే మనము వైద్యం అంటే కేవలము ఈ గడిచినటువంటి 200 సంవత్సరాల నుంచే వైద్యం వచ్చింది, ఈ కొత్త దేవుడండి అని మోసుకుంటూ ఈ ఇంగ్లీష్ వాళ్ళు విపరీతంగా ఏమిటంటే ఇక వాళ్ళే మొత్తం సైన్స్ అంతా కనిపెట్టినట్టుగా, వాళ్ళ దగ్గర నుంచే సైన్స్ అనేది ఉద్భవించినట్టుగా మాట్లాడుతూ ఉంటారు. కానీ కొన్ని వేల సంవత్సరాల నుంచి ఏషియాటిక్ కంట్రీస్లో ఈ ఆయుర్వేద వైద్యం అనేది ఉంది. ప్రపంచం అంతా కూడా భారతదేశానికే వచ్చి చదువుకున్నారు. మనకు అలెగ్జాండర్ కాలం నాటికి తీసుకున్నా కానీ, తర్వాత 700 సంవత్సరాల క్రితం నలంద తీసుకున్నా, నాగార్జున కొండ తీసుకున్నా, కంచి తీసుకున్నా, ఈ ప్రాంతాలకు దేశ విదేశాల నుంచి వచ్చి ఆయుర్వేద వైద్యాన్ని చదువుకున్నారు. ఇది నేను చెప్తున్నది కాదు, నేనేదో సొంతంగా మాట్లాడింది కాదు, ఇది సత్యం. This is recorded evidence. ప్రపంచం మొత్తం ఇక్కడికొచ్చి చదువుకున్నారు. ఇది అంతే, ప్రతి శాస్త్రానికి కూడా కొన్ని రూల్స్, రెగ్యులేషన్స్, శాస్త్రీయమైన పంత, లాజిక్ అండ్ రీజనింగ్ అనేది క్రియేట్ చేయబడినటువంటి ఒక అద్భుతమైనటువంటి వైద్యశాస్త్రం భారతదేశంలో నిలదొక్కుని ఇంకా సజీవంగా నిలిచి ఉంది. ప్రపంచంలో ఇతర దేశాల్లో గ్రీక్లో కానీ, రోమన్లో కానీ, తర్వాత ఈజిప్షియన్లో కానీ, తర్వాత మెసొపొటేమియాలో కానీ వాళ్ళ వైద్యశాస్త్రాలన్నీ తలకిందులైపోయాయి, ఎప్పుడో అంతరించిపోయాయి. కానీ ఇప్పటికీ కూడా మన వైద్యశాస్త్రం అనేది నవనవోన్మేషంతో నేటికి సజీవంగా బ్రతికి ఉంది.
రైట్. ఒక కాలర్ నాగరాజు సూర్యాపేట నుంచి కాల్ చేశారు. నాగరాజు గారు నమస్తే అండి.
మేడం నమస్తే.
నమస్తే అండి, డాక్టర్ గారు ఉన్నారు, మాట్లాడండి.
చెప్పండి నాగరాజ్ గారు.
నమస్కారం డాక్టర్ గారు.
నమస్తే. నమస్తే.
సార్, మీ దగ్గర నేను ట్రీట్మెంట్ తీసుకున్నప్పటి నుంచి నాకు కొంచెం ఇప్పుడు మేలు జరిగింది. ఒక 50%, ఒక 2 months అవుతుంది మెడిసిన్ వాడబట్టి మీరు ఇచ్చింది.
దేనికోసం వాడుతున్నారు నాగరాజు గారు?
ఇప్పుడు నాకు తొంటిలో పెయిన్ అండి, ప్లస్ మళ్ళా నరాలు కొంచెం వీక్ అయిపోయి తిమ్మిర్లు, టిమ్లింగ్లు అది ఇవన్నీ ఉండడం కోసమని మీ దగ్గరకు వచ్చాను.
అవును. ఓకే.
అసలు నడవరాకుండా ఇబ్బందిగా ఉండింది.
అవును, మీకు మెడ ప్రాంతంలో ఉండే వెన్నుపాములో చుట్టూ ఉండేటటువంటి లేయర్ అంతా కూడా నీరసించిపోయి అది చాలా అంటే గట్టిపడిపోయింది అది కదా, మనం దాని గురించి ట్రీట్మెంట్ చేస్తున్నాం.
అవును సార్, అవును సార్, అవును అవును సార్.
నడక ఇబ్బందికరంగా ఉంది.
నేను ఇంతకుముందు అవును సార్, నడక చాలా ఇబ్బందిగా ఉండే.
చెప్పండి.
ఇక దాని విషయంలో మీ దగ్గరకు వచ్చిన ఫస్ట్ నెలలో ఒక 25% దాకా వచ్చింది. మళ్ళా ఈ రెండో నెల వరకు వచ్చేసరికి 50% వరకు క్యూరియేషన్ వచ్చింది సార్ నా.
ఓకే, అంటే పెయిన్ స్కేల్ మీది 6 అన్నట్లు అంతే కదా?
అవును సార్, అవును
ఓకే. ఇంగ్లీష్ వైద్యులు మీకు సర్జరీ అని చెప్పారా ఇంతకుముందు ఏమైనా?
అవును సార్. నేను ఒక సంవత్సరం నుంచి పోరాటం చేసిన సార్ దీని మీద. చేసినాక వాళ్ళు ఇది పెరుగుతానే వచ్చింది కానీ తగ్గడం అనేది లేదు. మళ్ళీ వాళ్ళ దగ్గర తీసుకున్న మెడిసిన్ వల్ల కూడా నాకు కొంచెం ఈ సైడ్ ఎఫెక్ట్స్ లాగా మనిషిని కొంచెం బరువు పెరగడం ఇట్లాంటివి జరిగి ఉండే. ఇవన్నీ ఇబ్బందులు పడి సర్జరీ అనేసరికి నేను భయపడి కొందరు తెలిసిన వాళ్ళ సలహాలు తీసుకోవడం వల్ల మళ్ళీ మీ దగ్గర అడ్వైస్ చేస్తే మీ దగ్గరకు వచ్చాను.
ఓకే. ఓకే,
నాకు ఇక ఇప్పుడైతే ప్రస్తుతం సర్జరీ అవసరం లేదని అనిపిస్తుంది సార్.
నమ్మకానికి వచ్చారు.
అవును సార్, అవును.
బరువు ఎంత తగ్గారు?
బరువు ఒక 5 నుంచి 6 కిలోలు తగ్గిన సార్.
ఇప్పుడు శరీరం కూడా తేలిగ్గా ఉంది దానివల్ల.
తేలిగ్గా ఉంది సార్, తేలిగ్గా ఉంది కొంచెం. ఇక మెడిసిన్ మంచిగా వాడుతున్నా, మీరు ఇచ్చిన మెడిసిన్, దాంతో నమ్మకం కలిగింది నాకు. ఇక మొత్తం క్యూర్ అవుతుంది అని చెప్పేసి అని.
ఓకే, వెరీ గుడ్. ఇప్పుడు ఇంగ్లీష్ వైద్యంతో పోల్చుకుంటే ఆయుర్వేద వైద్యం ఎలా ఉంది?
చాలా చాలా బెటర్ సార్. తెలియక మనం ఏదో ఇబ్బంది పడి ఎక్కడెక్కడో తిరుగుతూ ఉంటాం కానీ సార్, ఇలా తెలుసుకొని కనుక కొంచెం ఆయుర్వేదం మెడిసిన్ డాక్టర్ సలహాల మేరకు కనుక పాటిస్తే ఇది కంప్లీట్ క్యూరబుల్ అనే పరిస్థితి నాకు అనిపిస్తుంది.
ఓకే. ఇప్పుడు దీన్ని మనం ఆధునికం అందామా, పురాతనమైన వైద్యం అందామా?
ఇప్పుడు మామూలుగా లేటెస్ట్లో వాళ్ళతో పోటీ పడ్డట్టే సార్, ఇంకా దానికి మించిందే అనుకోవచ్చు ఈ ఆయుర్వేదం ఇప్పుడు.
పోటీ పడ్డం ఏంటి సార్, వాళ్ళని దాటుకొని వచ్చాం కదా. వాళ్ళు పని చేయట్లేదు కదా సార్, చాలా విషయాల్లో పని చేయట్లేదు కదా.
అదే సార్, ఇప్పుడు నాకు సర్జరీ అన్నది, అవును సార్, సర్జరీ అన్నది సర్జరీ లేదు, వద్దు, అవసరం లేదు అనే స్టేజ్కి నేనే వచ్చాను. అదే నేను ఎగ్జాంపుల్.
అంటే ఇప్పుడు దీన్ని బట్టి ఏంటి, వాళ్ళ కారు కన్నా మన కారు వేగంగా పోతుందంటే ఎవరి విజేత అన్నట్లు మనమే కదా.
ప్రస్తుతం అయితే ఆయుర్వేదం దాంట్లో మీరు ఇచ్చిన మెడిసిన్ తోటి మీరు విజేతలు అన్నట్లే సార్ ఈ విషయంలో మాత్రం.
Yeah, okay okay, very good, very good.
మరో కాలర్ చైతన్య హైదరాబాద్ నుంచి కాల్ చేశారు. చైతన్య గారు నమస్తే అండి.
నమస్కారం అండి.
యా, డాక్టర్ గారు ఉన్నారు, మీరేం చెప్పాలనుకుంటున్నారు చెప్పండి.
నమస్కారం డాక్టర్ మహేష్ గారు.
నమస్తే చైతన్య, చెప్పమ్మా, ఎలా ఉన్నారు?
అవును. నేను బాగున్నాను, మీరు బాగున్నారా?
బాగున్నా నాన్న, చెప్పు నాన్న.
సో నాకు ఈ లాస్ట్ 10 ఇయర్స్ నుంచి జాయింట్ పెయిన్స్ ఉన్నాయండి, స్పాండిలైటిస్తోని. సో లాస్ట్ 10 ఇయర్స్ నుంచి నాకు అంటే ఇనిషియల్ ప్రాబ్లమ్ తెలవడానికి నాకు ఒక 3-4 ఇయర్స్ పట్టింది.
ఓకే,
సో చాలా డాక్టర్స్ దగ్గరికి వెళ్ళాను. సో ఏ డాక్టర్ నాకు కరెక్ట్ చెప్పలేదు నా ప్రాబ్లమ్.
డయాగ్నోసిస్ చేయలేదు.
చైతన్య గారు మీ వయసు ఎంతండి?
28 అండి.
ఓకే, 10 ఇయర్స్ నుంచి మీరు సఫర్ అవుతున్నారు.
10 ఇయర్స్ నుంచి సఫర్ అవుతున్నాను.
ఓకే,
సో నాకు బేసిక్ కాజ్ తెలవడానికి ఆల్మోస్ట్ ఒక 3-4 ఇయర్స్ పట్టింది. సో ఎన్ని డాక్టర్స్ దగ్గరికి వెళ్ళినా, డిఫరెంట్ డిఫరెంట్ డాక్టర్స్ దగ్గరికి వెళ్ళినా కానీ ప్రతి వాళ్ళు అజంప్షన్స్ ఇవ్వడం తప్ప ఎవరు కరెక్ట్ తెలవలేదు.
అవును.
సో అలాగో 3-4 ఇయర్స్ వేస్ట్ అయిపోయింది. సో దాని తర్వాత ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళినా కూడా అది క్యూర్ అవ్వదు, జెనెటిక్గా వచ్చింది, సో మీరు ఇది క్యారీ చేస్తూనే ఉండాలి, సో దానికి మేము ఏం చేయలేము, జస్ట్ పెయిన్ కిల్లర్స్ వేసుకోవాలి పెయిన్ వచ్చినప్పుడు, సో అంతే అని చెప్పేసి.
అదే మీ రోగము యాంకిలోజింగ్ స్పాండిలోసిస్ కదా?
అవునండి, అవునండి,
HLA-B27 positive ఉంది కదా?
అవునండి, అవును, పాజిటివ్ ఉందండి.
యా, చెప్పండి.
అట్లా సో పాజిటివ్ ఉంది. సో అలానే చెప్పారు. సో నేను 10 ఇయర్స్ నుంచి అట్లా క్యారీ చేస్తున్నాను.
ఓకే
మీకు బుక్కా మహేష్ బాబు గారు ఎలా తెలుసు?
సో రీసెంట్గా
మీరు ఎట్లా అప్రోచ్ అయ్యారు? ఎప్పుడు అప్రోచ్ అయ్యారు?
మీ TV9 channel online search నేను రీసెర్చ్ చేస్తుంటే మీ TV9 sir interviews చూశాను.
ఓకే
ఇంటర్వ్యూస్ చూశాక సార్ ఎక్స్ప్లెనేషన్ చాలా నచ్చి సో విజిట్కి వెళ్ళాను. విజిట్కి వెళ్ళాక సార్ ఎక్స్ప్లెయిన్ చేశారు, కంప్లీట్గా ఎక్స్ప్లెయిన్ చేశారు ఏంటి ప్రాబ్లమ్, ఎట్లా వస్తుంది ఏంటి అని చెప్పేసి. సో వెంటనే సార్ చెప్పిన సజెషన్తో మెడికేషన్ స్టార్ట్ చేశాను. ఇప్పుడు ఆల్మోస్ట్ ఫస్ట్ మంత్ కోర్స్ అయిపోయింది. సో నెక్స్ట్ కోర్స్ ఆల్రెడీ నేను రీసెంట్గా వెళ్ళి తీసుకున్నాను. నెక్స్ట్ కోర్స్ మళ్ళీ స్టార్ట్ చేశాను.
ఓకే, ఇప్పుడు మీకు ఎలా అనిపిస్తోంది? రిలీఫ్ ఉందా?
రిలీఫ్ ఉందండి. సో ఇంప్రూవ్మెంట్ ఉంది. సో నాకు అదేంటంటే ఆన్ అండ్ ఆఫ్ ఇన్ని రోజులు వస్తూ వెళ్తూ ఉంటుంది. సో సార్ ఏం సజెస్ట్ చేశారంటే కోర్స్ ఒకటి మనం చేసేస్తే కంప్లీట్గా అవాయిడ్ అయిపోతుంది, ఫ్యూచర్ చాలా బాగుంటుంది, as early as identify as early as మనం స్టార్ట్ చేస్తే బెటర్ అని చెప్పి. సో అందుకే నేను సార్ సజెషన్ మేరకు స్టార్ట్ చేశాను. 1 మంత్కి నాకు చాలా రిలీఫ్ ఉంది. సో సార్ నెక్స్ట్ మెడికేషన్ కూడా ఇచ్చారు. సో అది కూడా కంటిన్యూ చేస్తున్నాను నేను.
ఓకే, మీ ఇంట్లో పేరెంట్స్ కానీ ఏం చెప్తున్నారు?
సో ఇలా డాక్టర్లు అంటే సార్ లాంటి వాళ్ళు ముందే తెలిసి ఉంటే ఇన్ని ఇయర్స్ టైం వేస్ట్ అయిపోయిందని మేము అనుకున్నాము. చాలా బాధపడ్డాను. ఏదేదో ముందే తెలిసి ఉంటే ముందే ఇలాగా సార్ గురించి ఇన్ఫర్మేషన్ వచ్చి ఉంటే అయిపోయేదని చెప్పేసి.
సార్, మీరు ఇప్పుడు ప్రేక్షకులకు ఏం చెప్తారు? ఆయుర్వేదము ఆధునీకరించబడిందా, లేకపోతే ఏదో ప్రాచీన కాలం నుండి వైద్యం అంటారా? అసలు మీరు వచ్చినప్పుడల్లా బోల్డంతమంది పేషెంట్లను కూడా చూస్తుంటారు కదా, తగ్గిన వాళ్ళని, మీరు ఏం చెప్తారు ప్రేక్షకులకు?
అవును, అవును.
ఎస్పెషల్లీ ఇట్లా స్పాండిలైటిస్ ఈ ప్రాబ్లమ్స్ ఫేస్ చేసే వాళ్ళ దగ్గరికి నేను ఆయుర్వేదిక్ సజెస్ట్ చేస్తాను. ఎందుకంటే అట్లీస్ట్ మనకు ఒక కాన్ఫిడెన్స్ ఉంటుంది మనకి ఇక్కడ. సో సైంటిఫిక్గా వెళ్తుంటే ఏ డాక్టర్ మనకి కాన్ఫిడెన్స్ ఇవ్వట్లేదు. సో డైరెక్ట్గా ఇది అవ్వట్లేదు, దీనికి సొల్యూషన్ లేదని మనకు చెప్తున్నారు. సో దానివల్ల కాన్ఫిడెన్స్ అనేది, సో ఆయుర్వేదిక్ని మనం బెటర్, మనం నమ్మి కంప్లీట్గా దానికి సరెండర్ అయితే బెటర్ అని చెప్పేసి. సో మనకి
టైం వేస్ట్ కాకుండా అద్భుతంగా తగ్గుతుంది, అంతే కదమ్మా?
అవునవును అవునవును అవును, టైం వేస్ట్ అవ్వకుండా నాలాగా నేను ఇన్ని డేస్ వేస్ట్ చేశాను. సో అలా రిగ్రెట్ అవ్వకుండా as early as possible ayurvedic వెళ్తే బెటర్ నా ఒపీనియన్.
ఇప్పుడు మేము చెప్పే ఎక్స్ప్లెనేషన్స్ ఎలా ఉన్నాయమ్మా? మేము మాట్లాడుతుంటాం, మీకు రోగం గురించి మాట్లాడతాము, డీటెయిల్స్గా చెప్తాం కదా. ఇంగ్లీష్ వైద్యంతో కంపేర్ చేస్తే మా ఎక్స్ప్లెనేషన్స్ ఎలా ఉన్నాయి?
అవును, బాగున్నాయి సార్. కంపారిజన్ చేసుకుంటూ సైంటిఫిక్గా ఇప్పుడు సైంటిఫిక్గా కంపేర్ చేసుకుంటూ ఎక్స్ప్లెయిన్ చేస్తారు. సో ఆయుర్వేదిక్ అంటే ఓన్లీ ప్రాచీనం లాగా కాకుండా కరెంట్లీ నడుస్తున్న జనరేషన్లో ఏమేమి ఉన్నాయని చెప్పి దాన్ని కంపేర్ చేస్తూ చెప్తూ ఎక్స్ప్లెయిన్ చేస్తారు.
ఓకే. ఓకే, నేను ఎప్పుడు పెయిన్ స్కేల్ అంటూ అడుగుతూ ఉంటాను, అది అప్ టు the mark ఉందా కదా? ఇంగ్లీష్ డాక్టర్స్ కూడా అడగరు, పెయిన్ స్కేల్ చెప్పరు వాళ్ళు. సో పెయిన్ ఎట్లా తగ్గింది అనేది ఎగ్జిక్యూట్ చేయరు.
అవును సార్.
మేము చేసే ఎగ్జిక్యూషన్ ఎలా ఉంది?
అవును, బాగుంది సార్. మీరు చేసే ఎగ్జిబిషన్ బాగుంది. ఎక్స్ప్లెనేషన్ కూడా చెప్తారు, మనం ఇది ఎలా చేస్తున్నాం ఏందని చెప్పి ఎక్స్ప్లెయిన్ చేస్తారు క్లియర్గా.
ఓకే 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 వెల్ అమ్మా, thank you very much.
Right doctor గారు, అంటే ఆయన 10 సంవత్సరాల నుంచి కష్టపడ్డాడు, మీ దగ్గరకు వచ్చాక రిలీఫ్ అయింది.
Yeah, చూడండి, చిన్న వయసులో అంతే.
దట్టు చాలా చిన్న వయసులో అన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వచ్చింది. సో మీ అలోపతిలో R&D ఎక్కడ జరుగుతుంది, దీని పుట్టుక ఏంటి డాక్టర్ గారు?
ఇప్పుడు ఈ మల్టీనేషనల్ కంపెనీస్ అన్నీ కూడా ఒక 100-150 సంవత్సరాల నుంచి వచ్చాయి. ఫైజర్ కానివ్వండి, గ్లాస్కో కానివ్వండి, స్మిత్ క్లేర్ కానివ్వండి, తర్వాత welcome Burroughs కానివ్వండి, ఈ కంపెనీస్ అన్నీ 100-150 సంవత్సరాల నుంచే వచ్చాయి. ఇవి ఏమిటో చిన్న చిన్న మందులను తయారు చేసుకుని వచ్చాయి. లిలీ కానివ్వండి, తర్వాత ఇట్లా చాలా కంపెనీస్ ఉన్నాయి అన్నట్టు, పార్క్ డేవిస్ కానివ్వండి, ఇట్లాంటి కంపెనీస్ చాలా ఉన్నాయి. ఇవన్నీ కూడా నెమ్మదిగా స్టార్ట్ అయ్యాయి. ఈ సామ్రాజ్య విస్తరణ, యూరోపియన్ సామ్రాజ్య విస్తరణ అనేది వాళ్ళకు ఏమిటంటే కోతి కొబ్బరి ముక్క దొరికినట్టుగా దొరికింది అన్నట్టు, అల్లుకుపోయారు అంతే. ఇక వాళ్ళు ఏం చేశారు, ఈ రీసెర్చ్ అండ్ R&D పెట్టి కొత్త డ్రగ్స్ను కనిపెట్టే దిశ లోపల మ్యాగజైన్స్ ఉంటాయి, తర్వాత కొన్ని యూనియన్స్ ఉంటాయి, ఎలా అంటే ఆర్గనైజేషన్స్ ఉంటాయి, రుమటాలజీకి సంబంధించి, సర్జరీకి సంబంధించి, గైనకాలజీకి సంబంధించి, జనరల్ మెడిసిన్కి సంబంధించి ఇట్లా ఉంటాయి. ఆ పత్రికలు ఉంటాయి, వాళ్ళకు మాత్రమే అందులోకి ప్రవేశం ఉంటుంది. ఇంగ్లీష్ డాక్టర్లకు మాత్రమే, ఆయుర్వేద డాక్టర్లకు ప్రవేశం ఉండదు. అది ఇంగ్లీష్ వాళ్ళు మొట్టమొదటి నుంచి డివైడ్ అండ్ రూల్ పద్ధతి. భారతీయులకు సంబంధించినటువంటి వాళ్ళకి ఆయుర్వేదాన్ని నెట్టేసి ఇంగ్లీష్ వైద్యులకు సంబంధించి వాళ్ళవి మాత్రమే డెవలప్ చేసుకోవడం, మా దాంట్లో ఉండే డ్రగ్స్ సంబంధించిన రీసెర్చ్ కూడా వాళ్ళ దాంట్లోకి తీసుకుపోతారు. కానీ వాళ్ళ దాంట్లో నుంచి ఒక్క కనీసం చిన్న ఈక కూడా ఇటువైపు రానివ్వకుండా చూసుకుంటారు. ఇది జరుగుతున్న కథ. సో ఆ రీసెర్చ్నే తీసుకొని వాళ్ళు చెప్పారు, కీళ్ళవాతానికి మందు లేదంటే కీళ్ళవాతానికి మందు లేదు, ఇంకేం లేదు, తీన్మార్ వేసేసుకుంటూ చెప్పడం అన్నట్లు, తీన్మార్ వేసేసుకుంటూ ఆ చిరుతలు వాయించుకుంటూ చెప్పడం అన్న, ఓ లేదు లేదు లేదు, నువ్వు ఇంతే, నువ్వు ఇలాగే ఉంటావు, నువ్వు నాశనం అయిపోతావు, నువ్వు పెళ్లి చేసుకోకు, పెటాకులు చేసుకోకు, ఇలాగే చావు అంటూ చెప్తూ ఉంటారు. ఇంకా పైగా ఈ రుమటాలజిస్టులు అయితే మరీ టూ మచ్. ఇంకా వాళ్ళ పుస్తకాలలో కూడా రాశాను, నా దగ్గర కొన్ని ఉన్నాయి కలెక్షన్స్, ఆయుర్వేదం మందులు వాడకు, అది మంచిది కాదు. మరి ఆయన ఎందుకు టెస్టులు చేయిస్తున్నాడు నెలకు 5,000 రూపాయల టెస్టులు అంటే, నీ శరీరం పైన, పేషెంట్ యొక్క శరీరం పైన దుష్ప్రభావాలు ఎలా ఉన్నవి, ఆయన మందుల యొక్క చెడు ప్రభావం ఎలా ఉంది అని చెక్ చేసుకోవడానికి మాత్రమే మందు టెస్టులు చేస్తారు. మరి పేషెంట్ యొక్క అభివృద్ధి కోసం మాత్రం కాదు.
మరో కాలర్ ఉన్నారు. యా, విజయవాడ నుంచి లక్ష్మణరావు కాల్ చేశారు. లక్ష్మణరావు గారు నమస్తే అండి. డాక్టర్ గారు ఉన్నారు, మీ క్వశ్చన్ ఏంటో అడగండి.
నమస్తే అండి.
చెప్పండి లక్ష్మణరావు గారు.
నమస్తే అండి మహేష్ బాబు గారు.
నమస్తే. నమస్తే సార్, మీరు ఎలా ఉన్నారు సార్?
బాగానే ఉన్నా సార్.
మీ అవాస్కులర్ నెక్రోసిస్ సమస్య ఎలా ఉంది, ఎలా తగ్గుతూ ఉంది, కొంచెం వివరించి చెప్పండి సార్.
సరే సార్, నమస్తే అండి.
నమస్తే సార్, చెప్పండి
TV9 వాళ్ళకి కూడా నమస్తే అండి.
సార్, చెప్పండి.
వినపడుతుంది సార్?
వినపడుతుంది సార్.
లక్ష్మణరావు గారు వినిపిస్తోంది, చెప్పండి, మాట్లాడండి.
అయితే మేము ముందు మెడికల్ ఎంఆర్ఐ స్కాన్లో ఎక్స్రేలు తీశారు, నాకు ఆపరేషన్ చేయాలన్నారు. నాకు ఇష్టం లేక వీడియో చూస్తే బుక్క మహేష్ బాబు గారిది, నేను అక్కడికి వచ్చి మొత్తం ఆయన రిపోర్ట్లన్నీ చూసిన తర్వాత 4 నెలలు అట్లా వాడాలన్నారు. ఆ మందులన్నీ తీసుకొని ఇప్పుడు 2 నెలల నుంచి వాడుతున్నాను, 2 నెలలు దాటింది. ఇప్పుడైతే బాగానే ఉంది నాకు, కొంచెం నడవగలగటం అంత ఇబ్బంది ఏం లేదు. అది సార్, అంతా బాగానే ఉంది సార్.
అంటే మనది ఏవియన్ సమస్య కదండి,
అవును సార్.
ఏవియన్ సమస్య. ఇప్పుడు నడక ఎలా ఉంది ముందుతో పోల్చుకుంటే?
మార్పు వచ్చింది సార్, మార్పు తగ్గింది సార్,
మార్పు వచ్చింది. నొప్పి కూడా గణనీయంగా తగ్గింది కదా? ఓకే. సో మనం పెయిన్ స్కేల్
తగ్గింది. నేను కొంచెం నా పని వల్ల ఒత్తిడి వల్ల కొంచెం అప్పుడప్పుడు వస్తుంది, కొంచెం రెస్ట్ తీసుకుంటే బాగానే ఉంది సార్.
ఓకే ఓకే. ఇప్పుడు ఆపరేషన్ చేసుకోవాల్సినటువంటి అవసరాన్ని మీరు తప్పించుకోగలిగాను అని అనుకుంటున్నారా?
అనుకుంటున్నా, అనుకోబట్టే మీ దగ్గరికి వచ్చాను, బాగానే ఉంది.
సరే సరే సరే, ఓకే. మీరు ప్రేక్షకులకు ఏం చెప్తారు ఇట్లాంటి విషయాలు వచ్చినప్పుడు, ఇలాంటి అవాస్కులర్ నెక్రోసిస్ వచ్చినప్పుడు ఏం చేస్తే బాగుందంటారు?
సరే సార్. ఇట్లాగా వచ్చినప్పుడు ఏంటంటే మనం ఒక నిర్ణయం తీసుకొని ఓపికగా మందులు వేసుకొని దాన్ని మీరు చెప్పినట్లుగా ఎంత సమయానికి మందు వాడాలి, ఎంత దాని ప్రకారం వాడుకొని జాగ్రత్తగా ఉండి భయపడకుండా జాగ్రత్తగా ఉండి మందులు వేసుకుంటే బాగానే ఉంటుంది సార్, తగ్గుద్ది
సేఫ్గా తగ్గిపోతుంది అన్నట్లు. ఓకే, సేఫ్గా తగ్గిపోతుంది అన్నట్లు.
సార్. సేఫ్గా ఓకే, అంతే అంతే సార్.
అంతే. Thank you sir, thank you very much.
అంటే ఇప్పుడు వచ్చిన కాలర్స్ అందరూ కూడా operation నుంచి విముక్తులయ్యారు ట్రీట్మెంట్ తీసుకున్నాక.
Yeah, అంతే. ఆపరేషన్ నుంచి
ఆయుర్వేదం ఆధునికమైంది అని చెప్తున్నారు.
యా అంటే సర్జరీ నుంచి శాప విముక్తులయ్యారు. అది శాపమే కదండి పాపం కదా. ఇక తర్వాత ఇప్పుడు మీరు చెప్పండి, నేను అదే అంటున్నాను, ఆయుర్వేదం అనేటటువంటిది ఆధునికమైంది. ఆయుర్వేదం it's a modern medicine. చెప్పాలి అంటే it's a modern medicine. అంటే సర్వకాల సర్వావస్థల యందు కూడా ఇది శాస్త్రీయ చింతనతో కూడినటువంటి లాజిక్ అండ్ రీజనింగ్పై ఉండేటటువంటిది, ఎలాంటి టెస్ట్కైనా నిర్ధారణ చేసేటటువంటిది, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేనటువంటిది, ఉపశమనము చికిత్స రెండు ఇచ్చేటటువంటి ఒక సంపూర్ణ వైద్య శాస్త్రం.
ఓకే, ఆయుర్వేదంలో రీసెర్చ్ ఒకప్పుడు ఎలా జరిగింది, ఇప్పుడు ఎలా జరుగుతుంది డాక్టర్ గారు?
ఇది ఒక లోతైన ప్రశ్న అండి, కానీ ప్రేక్షకులకు నేను సింప్లిఫై చేసి చెప్తాను. మీకు తక్షశిల కాలం అంటే ఫస్ట్ సెంచరీ కన్నా ముందు మనకు ఆల్మోస్ట్ ఆల్ మన గౌతమ బుద్ధుడు కూడా అక్కడే చదువుకున్నారు, చాణక్యుడు కూడా అక్కడే చదువుకున్నారు. చాలా ఎమినెంట్స్. మనం కాశ్మీరీ ఫైల్స్లో లాస్ట్లో హీరో చెప్తూ ఉంటాడు, ఆ ప్రాంతంలో ఎంతమంది సైంటిస్టులు ఉండేవాళ్ళు ఆ ప్రాంతంలో, ఆ సింధు నది తీరంలో అది శాస్త్రవేత్తలకు నిలయమైనటువంటి దేశం అని ఆయన చెప్తూ ఉంటాడు. అందులో మనం చూస్తూ ఉంటాం. సో అప్పటి కాలం నాటికే శాస్త్రీయ చింతన అనేది భారతదేశంలో వేళ్ళూనుకొని ఉంది. చెప్పాలి అంటే ఆయుర్వేద వైద్యం 8 స్పెషాలిటీస్ కింద ఉండేది అప్పటి కాలం నాటికే. రీసెర్చ్ ఉండేది, మనకు చాలా అంశాలపైన రీసెర్చ్ ఉండేది అప్పటికి కూడా. సో మనకి శాస్త్రీయమైన ఇన్స్ట్రుమెంట్స్ కూడా ఉన్నాయి, ఇవన్నీ దొరికాయి. ఈ బ్రిటిష్ వాళ్ళు పట్టుకుపోయి వాళ్ళ మ్యూజియంలో దాచుకున్నారు. సగటు భారతీయులకు ఏం జరిగింది అనేది లాకునా క్రియేట్ అయింది. ఇక now come to the almost all ఒక 2000 ఇయర్స్ తర్వాత జరిగే 2003 ఇయర్స్ వచ్చిన తర్వాత 2300 సంవత్సరాల దరిదాపులకు వచ్చిన తర్వాత నలంద కనిపిస్తుంది. నలంద అనేటటువంటిది 9 అంతస్తుల బిల్డింగులు 3 ఉండేది. బక్తియార్ ఖిల్జీ ఒక ఆయుర్వేద వైద్యుడు అద్భుతమైన చికిత్స చేసినందుకు గాను రిటర్న్ గిఫ్ట్ ఏమి ఇచ్చాడయ్యా అంటే ఆ 3 లైబ్రరీలను తగలెట్టేశాడు. 3 నుంచి 6 నెలల వరకు తగలడుతూనే ఉన్నాయి. లక్షల లక్షల పుస్తకాలు, ఎంతో విజ్ఞానం అంతా పోయింది. శాస్త్రీయమైన చింతనకు మారుపేరుగా అక్కడ లైబ్రరీస్తో పాటుగా రీసెర్చ్ సెంటర్స్ ఉండేది. భారతదేశంలో జంతువులపైన ఈ రోజుల్లో ఎట్లా అయితే టెస్టులు చేసి నిర్ధారణకు వచ్చేవాళ్ళు, వాళ్ళు కూడా అలాగా వచ్చేవారు. ఇక నాగార్జున కొండ, ఇక్కడ కూడా రీసెర్చ్ చేసేది. అనుపు దగ్గర ఒక అద్భుతమైనటువంటి యూనివర్సిటీ ఉండేది నాగార్జున సాగర్ దరిదాపుల్లో. సో ఇట్లా చెప్తూ పోతే చాలా అంశాలు ఉన్నాయి. భారతదేశంలో 58 యూనివర్సిటీస్ ఉండేది. వాటన్నిటిని పనికట్టుకొని ఈ విదేశీ ఆక్రమదారులు తగలబెట్టేశారు. దేశం అనేది ఒక అంధకారంలోకి వెళ్ళింది. మనకి ఈరోజు ఇంకా బతికు ఉంది అంటే విజ్ఞాన సాధన చేసి శాస్త్రీయమైన పంతాలో వైద్య శాస్త్రాన్ని తీసుకుపోయిన వాళ్ళ వల్లనే మనకి ఈరోజు వైద్యం అనేది మిగిలింది. కాబట్టి ఏదో భారతదేశంలో రీసెర్చ్ లేదు, ఏదో ఆకులు అల్లాలంటే ఆయుర్వేదం, ఇది ఇంత ఏంటి అంటే పనిగట్టుకొని యూరోపియన్ ఏమంటే ఫార్మస్యూటికల్ మాఫియా చేసేటటువంటి విష ప్రచారం అనేది 200 సంవత్సరాల నుంచి జరుగుతూ ఉంది. భారతదేశం గడిచినటువంటి 50 సంవత్సరాల నుంచి నిరంతరంగా ఎదిరిస్తూనే ఉంది ఈ విషయంలో.
రైట్, కీళ్ల నొప్పులు, కీళ్ల వాతానికి సంబంధించి ఆయుర్వేదంలో చికిత్సా విధానాలు ఏ విధంగా ఉన్నాయి, ఆయుర్వేద గొప్పతనం గురించి చాలా చక్కగా వివరించారు. Thank you so much doctor గారు. ఇది ఇవాల్టి లైఫ్ లైన్. చూస్తూనే ఉండండి TV9.